ఉత్తరాంధ్రపై తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంది. 2 రోజులుగా కురిసిన వానలతో నదులు, జలాశయాలు, వాగులు పోటెత్తుతున్నాయి. చాలా చోట్ల కాజ్వేలు దెబ్బతిన్నాయి. రాకపోకలకు ఇబ్బందులు తలెత్తాయి. పంట పొలాలు నీట మునిగాయి. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించిన అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తూ సహాయ చర్యలు కొనసాగించారు. ప్రజాప్రతినిధులు గ్రామాల్లో పర్యటించి ప్రజలకు అండగా ఉంటామని భరోసానిచ్చారు.
2 రోజులుగా అనకాపల్లి జిల్లాలో 20 సెంటీమీటర్ల వర్షం కురిసింది. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం కళ్యాణపులోవ జలాశయం నిండుకుండలా మారింది. 4 గేట్లు ఎత్తి వరాహ నదిలోకి నీళ్లు విడుదల చేస్తున్నారు. ఇక తూర్పుగోదావరి జిల్లా నుంచి అనకాపల్లి మీదుగా వెళ్లే ఏలేరు ఉధృతికి పొలాలు నీట మునిగాయి. గండి పడకుండా ముందు జాగ్రత్తగా రైతులు మట్టి బస్తాలను అడ్డుగా వేశారు. దీనికి తోడు పులికాట్ వాగు ప్రవాహం కూడా పెరగడం అనకాపల్లి రైల్వే లైన్కు డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఉపమాక జగనన్న కాలనీ మునిగింది. కోటవురట్ల సహకార బ్యాంక్తో పాటు ఇళ్లల్లోకి నీరు చేరింది. అచ్యుతాపురం అనకాపల్లి రోడ్లో చోడపల్లి వద్ద భారీ వృక్షం నేలకూలడంతో రాకపోకలకు అడ్డంకి ఏర్పడింది. ఆ మార్గంలో వచ్చే వాహనాల్ని దారి మళ్లించారు. పూడిమడక గ్రామాన్ని ఉప్పుటేరు ముంచేసింది. ఉప్పుమడులు నీటిపాలయ్యాయి. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం విజయరామరాజుపేట వద్ద తాచేరు ఉధృతికి తాత్కాలిక కల్వర్టు ధ్వంసమైంది. ఈ మార్గంలో రాకపోకలను ఆపేశారు. పరిస్థితిని కలెక్టర్ సమీక్షించారు. కోనం, పెద్దేరు జలాశయాలు నిండటంతో నీటిని దిగువకు వదిలారు. వందలాది ఎకరాల్లో వరి, చెరకు ముంపుబారిన పడ్డాయి. లక్ష్మీపురం పెద్ద చెరువు అలుగు పారుతోంది. ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు పరిశీలించారు. పాయకరావుపేట పక్కనే ఉన్న తాండవ నదికి వరద పోటెత్తుతోంది. జలాశయ నీటిమట్టం పెరగడంతో 13,000 క్యూసెక్లు విడుదల చేస్తున్నారు. గన్నవరం మెట్ట ప్రధాన రహదారిపై వరద ప్రవాహంతో రవాణాకు ఇబ్బందులు తలెత్తాయి. గొలుగొండ మండల పరిధిలోని కొన్ని గ్రామాల్లో ఇళ్లల్లోకి వర్షపు నీరు చేరింది. మాడుగుల, చీడికాడ మండలాల్లో జలాశయాలు నిండుకుండల్లా మారాయి. దేవరాపల్లి రైవాడ జలాశయం నీటితో తొణికిసలాడుతోంది. విశాఖ జిల్లా సీలేరు జలాశయానికి వరద పోటెత్తింది. 4 గేట్లు ఎత్తి 13,000 క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. భారీ వర్షాలతో వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. నీటితో కళకళలాడుతున్న డొంకరాయి జలాశయం నుంచి 1,10,000 క్యూసెక్కులను వదిలారు. పద్మనాభం మండలం మద్ది ఆనకట్ట వద్ద గోస్తని నది ఉగ్రరూపం దాల్చింది. విలాస్కాన్పాలెం కాజ్వేతో పాటు వరి పొలాలు నీట మునిగాయి. అల్లూరి జిల్లా లంబసింగికి వెళ్లే ఘాట్ రోడ్లపై వర్షపు నీటి జోరుతో రాకపోకలు తాత్కాలికంగా ఆపేశారు. జీకే వీధి మండలం చట్రపల్లిలో కొండచర్యలు విరిగిపడి ఘటనలో నలుగురికి గాయాలవగా ముగ్గురు గల్లంతయ్యారు. ఆంధ్ర ఒడిశా సరిహద్దులోని మాచ్ఖండ్ జల విద్యుత్ కేంద్రంలోకి నీరు చేరింది. జోలాపుట్, డుడుమ నుంచి వస్తున్న నీరు విద్యుత్ కేంద్రం జనరేటర్లకు ప్రవేశించింది. రంపచోడవరం నుంచి గంగవరం వెళ్లే జాతీయ రహదారి జల దిగ్బంధమైంది. మారేడుమిల్లి మండలం పెళ్లిరేవు, కొండవాగు ఉధృతితో రాకపోకలకు గిరిజనులు అవస్థపడుతున్నారు. భూపతిపాలెం జలాశయం 4 గేట్లు ఎత్తి సీతపల్లి వాగులోకి 6,000 క్యూసెక్లు విడుదల చేశారు. రంపచోడవరం నుంచి రంప గ్రామానికి వెళ్లే వంతెన నీట మునిగి మారేడుమిల్లి, వై రామవరం మండలాల్లోని అనేక పల్లెలకు రాకపోకలు నిలిచాయి. ఈ ప్రాంతంలో పందిరిమామిడి వాగు జోరుమీదుంది.
2 రోజుల్లో విజయనగరం జిల్లాలో 17 సెంటీమీటర్ల వర్షం కురిసింది. డెంకాడ మండలం గొడ్డివానిపాలెం చెరువు నిండడంతో పొలాలు మునిగిపోయాయి. చెరువులకు గండ్లు పడటంతో విజయనగరం నుంచి విశాఖపట్నం వెళ్లే జాతీయ రహదారిపైకి వరద చేరింది. ఆ మార్గంలో రాకపోకలను మళ్లించారు. పూసపాటిరేగ, భోగాపురం మండలాల్లో భారీ వర్షపాతం నమోదైంది. రాజాపులో వద్ద రాకపోకలకు అంతరాయం ఏర్పడగా అధికారులు పునరుద్ధరించారు. బొబ్బిలి పరిధిలో కాలువ గట్లు, కాజువేలు కొట్టుకుపోవడం రవాణాకు ఆటంకం ఏర్పడింది. తెర్లాం మండలం నందిగాం ఛానల్కు గండిపడి గ్రామంలోకి వరద చేరింది. కారాడ వద్ద పెంట ఛానల్కు గండితో అరటి, వరి, పత్తి పొలాలు మునిగాయి. పారాది వద్ద కాజ్వే కోతకు గురై రాకపోకలు ఆగాయి. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేని వర్షాలు కురిశాయి. వంశధార, నాగావళి, మహేంద్రతనయ కళకళలాడుతున్నాయి. నర్సన్నపేట పరిధిలో రైల్వే అండర్ బ్రిడ్జి కిందకి భారీగా నీరు చేరడంతో రాకపోకలపై ప్రభావం పడింది. తీలారు రైల్వే బ్రిడ్జి వద్ద ఇదే పరిస్థితి నెలకొంది. ఆముదాల వలస, సరుబుజ్జిలి, బూర్జ, పొందూరు మండలాల్లో వాగులు హోరెత్తుతున్నాయి. బూర్జ మండలం అల్లన వద్ద పంట పొలాలను నాగావళి ముంచెత్తింది. చీముల వలస, కొత్త వలస, కొర్లకోట ప్రాంతాల్లోనూ పొలాలు నీటమునిగాయి. ముంపు గ్రామాల్లో ఎమ్మెల్యే కూన రవికుమార్ పర్యటించారు. లావేరు మండలం పెద్దగెడ్డ ఉప్పొంగి రాకపోకలు నిలిచాయన్న విషయం తెలిసి ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఆ ప్రాంతాన్ని సందర్శించారు.